Audio Jungle.
Okay friends, ఇప్పుడు వచ్చేసి ape auto కి ఫ్రంట్ శాఖప్ గేర్ పోతే మనం తెలుసుకోవడం ఎలా, అది శాఖప్ గేర్ పోతే వేయించుకోకుండా ఉంటే ఏమైంది అనే దాని గురించి ఒక టాపిక్లో మాట్లాడదాం. ఫస్ట్ వచ్చేసి ape auto కి శాఖప్ గేర్ పోతే మనం ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఎప్పుడైనా కానీ ఏ మోడల్ ఆటోకైనా కానీ శాఖప్ గేర్ అనేది పోతే మనం ఎక్కి ఇలా ఇలా ఊగితే సింపుల్గా బండి అనేది ఇట్లా ఊగిద్ది అనమాట. ఓన్లీ స్వింగ్ మీద శాఖప్ గేర్ అనేది తప్పుకునేది కాబట్టి ఓన్లీ స్వింగ్ మీద ఉంటుంది కాబట్టి ఇలా ఊగిద్ది అనమాట. సింగిల్గా ఓన్లీ మనం ఎక్కి ఇట్లా ఊపితే ఇప్పుడు దీనికి మన శాఖప్ గేర్ చేసి చూపిస్తా ఏమైంది అనేది. ఓకే ఫ్రెండ్స్, ఫోర్క్ మొత్తం డౌన్ చేస్తున్నా, ఫోర్క్ మొత్తం డౌన్ చేస్తున్నా. ఎందుకంటే ఈ బండి వచ్చినాక ఇంత బండి కూడా ఫోర్క్ డౌన్ చేయలేదు. ఎందుకంటే లోపల కప్పులు మనం ఎప్పుడైనా కానీ బండి వచ్చిన కొన్నాళ్ళకి మనం ఎప్పుడైనా కప్పులు బీకి చెక్ చేసుకోవాలన్నమాట. ఒక బాగుంటే కప్పులు ఉంచుదాం, గ్రీజ్ పెట్టి ఎక్కిద్దాం, లేకపోతే కొత్త వేసి ఎక్కిద్దాం. ఓకే, ఫస్ట్ ఇప్పుడు ఫోర్క్ డౌన్ చేస్తున్నాం మన కిందకి. బాల్స్లు బండితో పాటు వచ్చినాయి అనమాట. బాల్స్ 4 కప్పులు మొత్తం బాల్స్ కొత్త వేద్దాం, సిలిం పట్టింది అక్కడ. ఇప్పుడు ఫోర్క్ మనం షాకప్ గేర్ పీకేద్దాం. ఓకే రైట్, ఇప్పుడు షాకప్ గేర్ చేద్దాం. స్ప్రింగ్ వచ్చింది, షాకప్ గేర్ చూడండి. షాకప్ గేర్ మొత్తం కూడా లోపల ఆయిల్ సీల్ పగిలిపోయి మొత్తం కూడా ఆయిల్ అనేది లీక్ అయింది అనమాట. పూర్తిగా డెడ్ అయిపోయింది. చూసారా ఎలా ఉంది అది. ఇప్పుడు దీన్ని తీసేసి కొత్త ఎక్కిచేద్దాం, బాల్స్ గ్రీజ్ పెట్టి. ఓకే ఫ్రెండ్స్, గ్రూవ్స్ కంపెనీ షాకప్ గేర్ తీసుకొచ్చినాం అనమాట. గ్రూవ్స్ ఒరిజినల్ ఇది. ఇప్పుడు ఓపెన్ చేసి దీన్ని ఫిట్టింగ్ చేద్దాం. చూసారా ఇక్కడ కూడా షాకప్ గేర్ మీద గ్రూవ్స్ అని నేము, దీన్ని ఫిట్టింగ్ చేద్దాం ఇప్పుడు. రైట్. ఓకే ఫ్రెండ్స్, కొత్త షాకప్ గేర్ ఫిట్టింగ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి కొత్త బాల్స్ వేసిన. దీనికి కొద్దిగా పిన్ను లైట్ వీక్ అయితే బండితో పాటు వచ్చింది కాబట్టి వీక్ అయితే దీన్ని కొత్త చేయించిన అనమాట. ఇప్పుడు దీన్ని బండికి ఎక్కించి మొత్తం బండి లైన్ చేద్దాం. ఓకే, ఇప్పుడు చెక్ నట్టు ఎక్కిద్దాం. Right. Okay friends, front shock up gear వేసిన చూసారుగా. దీనికి వచ్చేసి మన బండి వచ్చేసి దగ్గర 25 నెలలు అయిందట. ఇప్పుడు ఈ షాకప్ గేర్ పోయిందని చెప్పేసి షాకప్ గేర్ ఓపెన్ చేస్తే బాల్స్ కొద్దిగా పిన్ కొద్ది షేక్ ఉంది. అట్లే పనిలో పని అని చెప్పేసి బాల్స్ పీకేసి కొత్త బాల్స్ వేసి మంచి గ్రీజ్ పెట్టి అక్కడికక్కడికి సెట్ చేసాం అనమాట. మళ్ళీ షాకప్ గేర్ పోతే మనం ఎలా తెలుసుకోవాలని చెప్పి చెప్పాను కదా ఇందాల. ఫస్ట్ ఎంటీ ఎవరైనా కానీ ఒకరు పైకి ఎక్కి పైకి కిందికి ఊపితే ఊగిన కిందికి పైకి దిగితే షాకప్ గేర్ పోయినట్టు అర్థం అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు సింపుల్గా ఎప్పుడైనా కానీ ఇప్పుడు దీనికి ఎలా కారింది షాకప్ గేర్లో ఆయిల్ ఎలా కారింది, షాకప్ గేర్ ఎప్పుడైనా కానీ shock up gear main front spring లో చూస్తే ఆయిల్ అనేది లీక్ అయితే మాత్రం షాకప్ గేర్ పోయినట్టే అర్థం అనమాట. ఇంకోటి వచ్చేసి షాకప్ గేర్ పోయినట్టు అర్థం అనమాట. కొన్నిటికేమో ఆయిల్ కారకుండానే ఫ్రీగా వంగిద్ది పైకి కిందికి. అది షాకప్ గేర్ అనేది, ఈ షాకప్ గేర్ అనేది పోతే వేయించుకోకుండా ఉంటే ఇక్కడ ఫ్రంట్ ఏంటంటే పైకి కిందికి వచ్చే కాడ ఇక్కడ సైజ్ దగ్గర ఫ్రంట్ ఈ సింబల్ దగ్గర అప్పి సింబల్ దగ్గర పైకి కిందికి నెరలు కొట్టి ఇక్కడ క్రాక్ వచ్చింది అనమాట. ఇంకోటి ఏంటంటే బండి కూడా రన్నింగ్ లో లోడ్ అనేది ఎక్కువ తీసుకుంది అనమాట. కాబట్టి ఎప్పుడైనా కానీ అప్పి బండికి శాఖప్ గేర్ ఎప్పుడైనా శాఖప్ గేర్ పోతే మాత్రం కంపల్సరీగా గేర్ అనేది వేపించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.